అయ్యా మరి ఆనాడు మాత్రం అనగా మరి కళ్యాణపురి పట్నంలా ఆ అన్నదుడు వరహాల రాజు అడుక్కొని తినంగా మరి ఒకనాడు దినమంది అన్నం అడుక్కొని తిని వచ్చి గనుక నేను ఆ గుడిసెల వండుకున్నాడే. ఆ గుడిసెల వండుకున్నప్పుడు మరి ఎవరయ్యా ఆ ఊరిన రాజు కళ్యాణ మహారాజు కళ్యాణ మహారాజు భార్య మరి కాంతమని కాంతమని కన్న కొడుకు మరి కన్న బిడ్డ కన్యాకుమారి. ఆ అడవిలకు మాత్రం అనగా పుట్టంగా పొరులు లేదు, పెరగంగా పెళ్లి లేదే. ఆ బిడ్డ పుట్టినాడు ఎల్లటెనుగా ఆ రాజుకు దొరికితే ఆ ఎల్లటెనుగా ఒక ఎత్తు ఆ బిడ్డను ఒక ఎత్తు సాదుకొని మరి ఆనాడు కనుకనే బిడ్డ నీకు పెళ్లి చేస్తాడే నాయనా, ఇలా రాజ్యాల కొల్ల దేశాలు తిరిగి కనుక నేను నాకు పెళ్లి చేస్తాడు కాదు, మరి నాకు ఎల్లటేనుగా ఉన్నది, ఎల్లటేనుగా తొండానికి పూలమాల ఇస్తే ఎవరి మిడలోనే ఇస్తే వాళ్ళే నాకు భర్త ఉన్నది. ఆ భర్త అన్నప్పుడు ఆనాడు కనుకనే మా భగవాగు మరి ఆ మరి ఆ కళ్యాణ మహారాజు పూలమాల అల్లి ఆ ఏనుగ తొండానికి ఇస్తే అప్పుడు ఆ ఏనుగ అనుకున్నది రాజుల కొడుకు కావాల రాజ్యమేలా. అగో అరియరాజుల పిల్లగాళ్ళందరినీ తయారు చేసి పానాది బొండ నిలబెట్టిన కాదు పిల్లగాళ్ళ. ఎక్కడికి వస్తానమ్మా అడవిలాకు వస్తాదమ్మా. అడవిలోన గుడిసె కాడ కనుకనే పిల్లగాడు వరహాల రాజు వండుకొని ఉంటే తొండవతోని లేపి కనుకనే నా పిల్లగాని మెడలో నా పూలమాల వేసినాడు. రమ్మని తీసుకున్నది రారా, రమ్మని తీసుకున్నది రారా, రమ్మని తీసుకొని వస్తాడు పిల్లగాడు చూడు కదా కదా అనుకుంటా. కళ్యాణ మహారాజు దగ్గరికి వచ్చి, అయ్యా నాకు తప్పు తెలియదు, నేను తెలియదు నాయనో, మాది రాజుల కుల పిల్లగాడు నాయనా, నేను దొంగతనం చేయలేదు, లంగతనం చేయలేదు అన్నాడు. అయ్యయ్యో పిల్లగా, నేను కనుక నేను లంగతనం చేసిన దొంగతనం చేసిన తీసుకురాలే. నాకు ఒక బిడ్డ, నా బిడ్డ పేరు కన్యాకుమారి, నీ పేరు ఏం పేరు అంటే నా పేరు వరహాల రాజు ఉన్నాడు. మరి తన ఊరు మాత్రం మనకు ఊరు పేరు చెప్పిండు, తల్లి పేరు చెప్పిండు, తండ్రి పేరు చెప్పిండు. కానీ అవో తోడబుట్టిన చెల్లెని మరిచిపోయింది కాదు అన్నా. మరి అప్పుడైనా కానీ ఆ చెల్లెకు అగో చెల్లె ఉన్నదని చెప్పేది ఉండని చెల్లెని తీసుకుని రాపో నీకు పెళ్లి చేస్తాను కావచ్చు. అప్పుడు కనుక నేను ఆ చెల్లె అలవాటు కావచ్చు అన్నా. నా చెల్లె కనుక ఏమి అత్తగారు ఇంటికాడ అయినట్టు బతుకుతాను అనుకున్నాడు. కానీ ఆ చెల్లె కట్టం అన్నకి ఏమిరక, అన్న కట్టం చెల్లెకి ఏమిరక. మరి ఆనాడు కనుక నేమి ఆ పిల్లగానికి ఆడపిల్లకు చూడు అమ్మా శుభతోటి లగ్గం రా లగ్గం అన్నా చేస్తారు. చలో కలిగితో కళ్యాణం రా కళ్యాణం చేస్తారా. అరే పెద్దలంతా కూడిల్లు పెళ్లిళ్ళు చేస్తారు. వీరంతా కూడినా అక్షంతాలేసేనా.
ఓ ఆనాడు కనుక నేమి ఆ కళ్యాణ మహారాజు అన్నాడు, నాయనా నాకు పదుగురు కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు, ఒక్కగాని ఒక బిడ్డ నీకు ఇచ్చి పెళ్లి చేసిన కొడుకు, నీ ఉన్నన్ని రోజులు కనుకనే మమ్మల్ని దాదుకో, మేము చచ్చినాడు మాకు గుండ బట్టి ముందు నడిచి మాకు తలకొరి పెట్టు అన్నాడాట. రమ్మని కనుక నీవు తీసుకొచ్చి రాజ్యం రవాయి నిరుపుతాను అన్నాడేమో. రాజదూతులు ఏది కనుక నేమి ఆ పిల్లగాని తలయందు మధ్య మన కిరీటం పెట్టిండు. ఏలుకోవ రాజ్యము ఎక్కబోతే మాదాము పిల్లగాడ కనుక నీవు రాజ్యం ఏలుకుంటా దేశం ఏలుకుంటా భార్య భర్తలు కలిసినాడు కాపురాలు అయ్యంగా అమ్మా పాపానికి దేవుడు పలమోడి కట్టేనా. అరే అన్న ఎల్లలు గలవ కలవ వలసే కాలం ఉన్నది అని అవో ఆ బిడ్డకేమో గడియ ముందు కొడుకు కలగాలి, మరి వదిన గర్భాన కనుకనేవి ఒక్క గడియ వెనక ఆడవిల్ల పుట్టాలన్నాడట. అమ్మ దేవుడు చెప్పిన దీవెనలు ఏనాడికి తప్పవోవురా,
దేవుడు చెప్పిన జీవనాలు ఏనాడు చెప్పబోరా,
దేవుడు చెప్పిన దీవెనలు ఏనాడికి తప్పవోవురా.
దేవుడు చెప్పిన జీవనాలు ఏనాడు చెప్పబోరా.
అమ్మ గడియల కొద్దీ గడిపిరి గడిపిరి వెరగంగా
కైలపతి గర్భిణ గర్భిణి వెలగంగా
ఒప్పు కొండల కోయ గుడిసెల కనుకనేవి ఆ బిడ్డకు ఆపదలు ఘనమై చక్కని కొడుకు జలమే తిండక్కడ. ఏడేడు బిడ్డల కనుకనేవి వదిల కింద ఉన్నారు ఏడుగురు దాది బిడ్డలయ్యరు. అరే చక్కని ఒక ఆడి విల్ల తాను జలమామెత్తేనా. ఒక్క గడియ ముందు కనుక నీవు కొడుకు కలిగింది అక్కడ. మరి ఇక్కడ కనుక నేను ఏడేడు మేడల్లా ఒక్క గడియ వెనక కనుక నీవి ఆడవిల్ల కలిగింది అమ్మ. ఇక పుట్టినగా పిలగల్లా బాబా కట్టీరి అల్లారి ముద్దు సాదుకుంటా ఉన్నారు. సాధంగా పెంచంగా రోజులు ఆగుదే వారాలు ఆగుదే. అప్పటి వరకు చూడు ఆ కొప్పు కొండల కోయ గుడిసల్లా ఆ కొడుకు పుట్టి మూడేళ్ళ ఇరవై ఒక్క రోజు, మూడేళ్ళ ఇరవై ఒక్క రోజు నాడు కొప్పు కొండల కోయ గుడిసల్లా కోయ వల్ల భార్యలా బిడ్డకు తడివిడ తడివిడ తానాలు పోసిన కాదు నావు. కొడుకు దానం పోసినప్పుడు ఆ కొడుకును తీసుకొచ్చింది కోయ వాళ్ళ కాళ్ళ మీద వేసిందాట. చెల్లెలా మా కాళ్ళ మీద ఎందుకు ఎత్తానంటే అన్న నాకు తోడబుట్టిన అన్న ఉన్నాడు, అన్న దూరం ఉన్నాడు, అన్న మీరు అన్న లెక్క అన్న కంటే మీరు కదా ఆదుకున్నారే, మరి నా కొడుకు పేరు పెట్టమన్నప్పుడు చెల్లెలా మా సుద్దర వల్ల నాకు పేర్లు మంచిగా ఉన్నాయి అమ్మా, కన్న తల్లి పేరు పెట్టి పిలిస్తే కడవల్ల కిరకన్నారు. చెల్లే నీ నోట ఆ కొడుకు పేరు ఏమని పేరు పెడతావో ఆ కొడుకు పేరు పెట్టమన్నప్పుడు ఆ బిడ్డ మాత్రం అనగా కొడుకును బాబా పట్టుకున్నదే. కొడుకును బాబా పట్టుకొని అప్పుడు ఏమన్నది, ఒరే కొడుక నేను పుట్టినాడు కష్టం, నేను పెరిగినాడు కష్టం, నా పెళ్లి పాడవాడు నా పెళ్లి నాకేమడైందిరా నానా, మరి నేను కనుక నేమి ఈ కొప్పుకొండల కోయగుడిసెల్ల కచ్చిన నాటి నుంచి ఈ కోయవాళ్ళ ఇంటికాడ నేను అయినట్టు బతుకుతాను కొడక, ఆనందంగా బతుకుతాను కాబట్టి నువ్వు కలిగినా కాబట్టి కొడుకు ఆనందరాజు అన్నదా రామోతేరా. కొడుకు ఆనందరాజు అన్నదో రామోతేరా. కొడుక నీకంటే ఎక్కువ అనరా రామోతేరా. కొడుక నీకంటే ఎక్కువ అనరా రామోతేరా. కొడుకునల్ల ఎత్తుకున్నదా తండ్రి రామోతేరా. సంబరంగా దాస్తా ఉన్నదా రామోతేరా. ఈ ఏడేడు వేళల కనుక నీ వదిన గర్భాన బిడ్డ కలగలేదా? ఆ బిడ్డ పేరు కనుక ఏమి అనితరాని పేరు.